మనం నార్మల్గా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే స్పర్మ్ కౌంట్ ఎంత ఉండాలి అనేది డిస్కస్ చేద్దాం. సో నార్మల్గా మనకి ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్న కపుల్స్కి వచ్చినట్టయితే లేడీకి కొన్ని టెస్ట్ ఉంటాయి అండ్ అలాగే మేల్స్కి కొన్ని టెస్ట్ ఉంటాయి. అందులో మెయిన్గా మేల్కి చూసుకున్నట్టయితే ఒక సింపుల్ టెస్ట్, అదేంటి అంటే సెమెన్ అనాలిసిస్. ఈ టెస్ట్ ద్వారా మనకి కౌంట్ ఎలా ఉంది, కదిలే కణాల సంఖ్య ఎలా ఉంది, చూడ్డానికి స్పర్మ్ మార్ఫాలజీ ఎంతవరకు ఉంది అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో మనకి WHO guidelines అనేది ఉంటుందన్నమాట. ఈ WHO guidelines ప్రకారం న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే మనకి కౌంట్ అనేది మినిమం ఫిఫ్టీన్ మిలియన్ అనేది ఉండాలి. సో ఫిఫ్టీన్ మిలియన్ కౌంట్ ఉండి కదిలే కణాల సంఖ్య కూడా టోటల్ మొటిలిటీ అంటారు, ఇది ముప్పై రెండు శాతం ఉండాలి. అండ్ అలాగే కూడా చూడ్డానికి స్పర్మ్ మార్ఫాలజీ అనేది కూడా నాలుగు శాతం ఉన్నట్టయితే న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేటివి బెటర్గా ఉంటుంది. అలా కాకుండా కొంతమందికి కౌంట్ అనేది తగ్గుతుంది, మరి ఇంకొంతమందికి మనకి కౌంట్ నార్మల్ ఉండి మోటిలిటీ అంటే కదిలే కణాల సంఖ్య తక్కువ ఉంటుంది. ఇంకొంతమందికి కౌంట్ బాగుండి మోటిలిటీ బాగుండి చూడ్డానికి స్పర్మ్ మార్ఫాలజీ అనేది ప్రాబ్లంగా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేది మనం తరచూ మనం సెంటర్లో చూస్తూ ఉంటాం అన్నమాట. సపోజ్ కౌంట్ కనుక మనకి తక్కువ ఉంది, ఎగ్జాంపుల్ మనకి టెన్ మిలియనే ఉంది అనుకోండి, అలాంటప్పుడు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు అని ఎవరూ చెప్పరు. బట్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి టైంలో ఏంటి, ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా ఒక వన్ ఆర్ టూ మంత్స్ లేదా ఒక త్రీ మంత్స్ వరకు న్యాచురల్గా ట్రై చేసి అప్పుడు ప్రెగ్నెన్సీ అవ్వలేదు అంటే మనం దానికి అకార్డింగ్గా వేరే పద్ధతి లైక్ ఐయుఐ పద్ధతి అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. అండ్ అలాగే ఇన్ కేస్ కౌంట్ కనుక మరీ తక్కువగా ఉంది, like less than eight million ఉంది, ఒక్కొక్కసారి four million, three million, five మిలియనే ఉంటుంది. ఇలాంటప్పుడు మాత్రం మనం యూజువలీ ఐవీఎఫ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం. బట్ ఇది మెయిన్ థింగ్ ఏంటి అంటే ఒక్కసారి రిపోర్ట్ చూసిన తర్వాత కౌంట్ అనేది తక్కువగా ఉంది అని డిసైడ్ చేయడానికి రాదు. సో జనరల్గా ఒక్కసారి సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్లో ఏదైనా కౌంట్ తక్కువ ఉంది అని వచ్చినప్పుడు మళ్ళీ మనం ఆ రిపోర్ట్ అనేది మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత టెస్ట్ అనేది రిపీట్ చేయడం జరుగుతుంది. ఈ కండిషన్లో కూడా, ఈ టెస్ట్లో కూడా, సెకండ్ టెస్ట్లో కూడా కౌంట్ కనుక మనకి తక్కువ ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే మనకి నిజంగా కౌంట్ తక్కువ ఉంది లేదా కదిలే కణాల సంఖ్య తక్కువ ఉంది అని చెప్తూ ఉంటాం. సో దీనికి ఒకవేళ కౌంట్ తక్కువ ఉంది అనుకోండి, దీనికి సంబంధించిన టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. లైక్ ఎగ్జాంపుల్ హార్మోన్ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాం, లేదా అల్ట్రాసౌండ్ స్కానింగ్ అంటే బీజంలో ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా, అండ్ కల్చర్ సెన్సిటివిటీ అంటే మనకి సెమెన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. సపోజ్ మనకి స్కాన్లో ఏదైనా ప్రాబ్లం డిటెక్ట్ అయింది లేదా ఇన్ఫెక్షన్ ఉంది అనుకోండి, దానికి ట్రీట్మెంట్ ఇచ్చేసి దానికి అకార్డింగ్గా మనం చూసుకోవాలి. మళ్ళీ ఒక one month or two months తర్వాత మళ్ళీ సెమెన్ అనాలిసిస్ రిపీట్ చేసి ఆ కౌంట్ బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.